జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుడిని అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, ఏ రకముగా శ్రీమన్నారాయణుడు సృష్టి స్థితి లయకార్యాలు చేస్తున్నాడో నాకు చెప్పండి. నూనం భగవతో బ్రహ్మన్ హరేహే అద్భుత కర్మణః. ఓ యోగీంద్ర, శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములు పరమాద్భుతములు, పండితులకు కూడా అర్థము కానటువంటివి పరమాత్మ యొక్క కార్యములు. ఓ యోగీంద్ర, భగవానుడు తన శరీరముగా ఉండేటటువంటి బ్రహ్మరుద్రాదులతో తాను కూడా చేరి మరియు స్వయంగా తాను వేరుగా ఉంటూ ఏ రకముగా ఈ జగద్వ్యాపారాన్ని అంతటిని కూడా సాగిస్తున్నాడో నాకు చెప్పండి. ఓ యోగీంద్ర, శ్రీమన్నారాయణుడు తాను ఒక్కడే అనేకమైన అవతారములతో అనేక కర్మలు చేస్తూ ఉన్నాడు. ఆ సమయాలలో దేవదేవుడైనటువంటి పరమాత్మ ఈ ప్రకృతి గుణములు సత్వరజస్తమో గుణములను కలిగి ఉంటాడా? ఆ విషయాన్ని నాకు అనుగ్రహించండి. హో శ్రీశుకయోగీంద్ర, శ్రీమన్నారాయణుడు ఈ జగత్తును రక్షించటము కోసము తానే స్వయముగా అవతరించి రక్షిస్తాడా, లేక అంతర్యామిగా ఉండి రక్షిస్తాడా?
ఓ యోగీంద్ర, శ్రీమన్నారాయణుడు తానే స్వయముగా సంహారము చేస్తాడా, లేక ఒక జీవునిలో అంతర్యామిగా ఉండి సంహారం చేస్తాడా? ఓ యోగీంద్ర, తాపసోత్తమ తెలుపవే వేడ్క నాకు సర్వవేది వీవు. నీకు అన్ని విషయములు తెలిసినటువంటి నువ్వు సర్వజ్ఞుడివి కనుక ఓ యోగీంద్ర, నాకు ఈ విషయాలన్నీ అనుగ్రహించండి అంటూ పరీక్షిన్నరేంద్రుడు అడగగానే శ్రీశుక యోగీంద్రుడు శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తూ ఉన్నాడు. శ్రీమన్నారాయణుని గుణకీర్తనములను ఆరంభిస్తూ హృషీకేశుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి స్మరిస్తూ ఉన్నాడు శ్రీశుక యోగీంద్రుడు. ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతి అయిన హరికిన్ తత్వార్థినై మ్రొక్కెదన్ అంటూ ఆ శ్రీశుక యోగీంద్రుడు శ్రీమన్నారాయణునికి నమః పరస్మై పురుషాయ భూయసే, ఈ ప్రకృతి పురుషుల కంటే వేరైనటువంటి పరమపురుషునికి శ్రీమన్నారాయణునికి నమస్కారము చేస్తూ ఉన్నాడు శ్రీశుక యోగీంద్రుడు. అన్నింటికీ లోపల వెలుపల వ్యాపించినటువంటి పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తూ ఉన్నాడు శ్రీశుక యోగీంద్రుడు. సత్ ఉద్భవ స్థాన నిరోధలీలయా, సృష్టించుటకు హిరణ్యగర్భుడిగాను లయము చేయటం కోసమని శంకరుడు అనేటటువంటి జీవశక్తులను తన శరీరముగా స్వీకరించి విష్ణువు అనేటటువంటి పేరుతో స్వయముగా వారి మధ్యలో తానే ఉంటూ సృష్టి స్థితి లయములను చేసేటటువంటి పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తూ ఉన్నాడు శ్రీశుక యోగీంద్రుడు. ఆ శ్రీమన్నారాయణుని గుణ సంకీర్తనమును ఆరంభిస్తూ పరమపురుషుడికి నమస్కరిస్తూ ఉన్నాడు శ్రీశుక యోగీంద్రుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.